మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి హాజరు మీద తన వైఖరిని స్పష్టం చేశారు. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం వేళ పార్టీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా జగన్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కీలక దిశానిర్దేశం చేశారు. ఇప్పటికే స్పీకర్, సీఎం కూడా వైసీపీ సభకి హాజరు కావాలని సూచించారు. ఈ నేపథ్యంలో జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రతిపక్ష హోదా లేకపోయినా తాను సభకు రావడానికి సిద్ధమేనంటూ కొత్త ప్రతిపాదన చేశారు. ఇప్పుడు జగన్ ప్రతిపాదన అత్యంత ఆసక్తికరంగా మారింది. ఏపీ అసెంబ్లీ సమావేశాలు రీసెంట్గా ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు సభ నిర్వహణ మీద బీసీఏ నిర్ణయం తీసుకుంది. అయితే మండలికి హాజరవుతున్న వైసీపీ అటు అసెంబ్లీకి గైర్హాజరవుతోంది. దీని మీద విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సభకి హాజరు కాకుండా ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటున్నారన్న చర్చ జరుగుతోంది. ఈ సమయంలో పార్టీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలతో మాజీ సీఎం జగన్ సమావేశమయ్యారు. శాసనసభ మండలిలో పార్టీ వ్యూహాల మీద కీలక వ్యాఖ్యలు చేశారు. సభలో మాట్లాడేందుకు తగిన సమయం ఇస్తే సభకి వస్తానని, ప్రతిపక్ష హోదా లేకపోయినా సభలో మాట్లాడేందుకు అవసరం కల్పిస్తానని వ్యాఖ్యానించారు. సభలోని ఎమ్మెల్యేలందరితో పాటు సమయం ఇస్తామంటున్నారని చెప్పుకొచ్చారు. ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినంత సమయం మాత్రమే ఇస్తామని చెప్తున్నారు. అలా అయితే ప్రజా సమస్యల్ని సవివరంగా ఎలా చెప్పగలమంటూ జగన్ వ్యాఖ్యానించారు. సభలో అధికార కూటమి కాకుండా వైసీపీ మాత్రమే ప్రతిపక్షంగా ఉందని జగన్ గుర్తు చేశారు. కీలక అంశాల మీద మాట్లాడాలంటే సమయం ఇవ్వాలని పేర్కొన్నారు. సభలో సమయం ఇవ్వటం మీద స్పీకర్ వద్ద మాట్లాడాలని కొందరు ఎమ్మెల్యేలు జగన్ సూచించారు. మీరు వెళ్ళి స్పీకర్ని కలిసి అడగండి, ఆయన తగిన సమయం ఇస్తామంటూ హామీ ఇస్తే రేపే సభకు వస్తాను, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా పర్లేదు, సమయం ఇవ్వమని కోరండి అంటూ సూచించారు. ప్రజా సమస్యలను లోతుగా వివరించేందుకు అసెంబ్లీలో సరైన అవకాశం లేకపోవడం వల్లే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నామని జగన్ తెలిపారు. వారు చెప్తున్న విధంగా సభకు వస్తే మాట్లాడే అవకాశం ఇస్తామని చెప్తారు, కానీ వాస్తవంగా సమయం ఇవ్వరు. అందుకే ఇక్కడ మీడియా వేదికగా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని నిర్ణయించుకున్నామని చెప్పారు. అలాగే ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి కోర్టులో సవాల్ చేశామని, కానీ స్పీకర్ కోర్టు సమన్లు కూడా సమాధానం ఇవ్వలేదని ఆరోపించారు. ఇక అనర్హత వేటు మీద జగన్ స్పందించారు. అరవై రోజులు సభకు రాకపోయినా అనర్హత వేటు వేస్తామని చెప్తున్నారు, కానీ చంద్రబాబు సభకు రాకపోయినా వేటు పడిందా అని జగన్ ప్రశ్నించారు. గవర్నర్ ప్రసంగానికి, ఉమ్మడి సమావేశానికి హాజరవుతున్నామని చెప్పుకొచ్చారు. తన వల్ల ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లడం ఆగాల్సిన అవసరం లేదని తెలిపారు. ఎవరన్నా వెళ్లాలనుకుంటే వెళ్లొచ్చని పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ముందుకొచ్చి ఎమ్మెల్యేలు సభకు తీసుకెళ్లాలనుకుంటే తాను ఆపనని జగన్ పేర్కొన్నారు. ఎమ్మెల్సీలకి జగన్ ప్రత్యేక సూచనలు చేశారు. శాసన మండలిలో మన బలం ఎక్కువ ఉందని, ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టాలని, ఈ విషయంలో ఎక్కడ రాజీ పడొద్దని సూచించారు. మెడికల్ కాలేజీలు ప్రజలకు చెందినటువంటి తరతరాల ఆస్తిగా చంద్రబాబు వాటిని అమ్మేస్తున్నారని, దీన్ని ఖచ్చితంగా అడ్డుకోవాలని జగన్ అన్నారు. త్వరలోనే జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్లే అవకాశం ఉందని, ఢిల్లీ పెద్దల నుంచి పిలుపు వచ్చిందని, ఎస్పెషల్లీ ప్రైవేట్ కాలేజ్ ప్రభుత్వ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టుకి జగన్ వెళ్ళబోతున్నారని, దానికోసం ఆయన త్వరలో ఢిల్లీ వెళ్లి న్యాయవాదులతో మాట్లాడి ఏపీలో జరుగుతున్నటువంటి అన్యాయాల విషయంలో ఒక స్ట్రాంగ్ ప్లాన్ వేస్తున్నారనే డిస్కషన్లు నడుస్తున్నాయి.